తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే వ్యూయర్స్. ఇప్పుడు జరుగుతున్న న్యాచురల్ కెలామిటీస్, వానలు, వరదలు మన ఇండియాలోనే కాకుండా ఇవాళ రైట్ now ఇప్పుడు జరుగుతున్నాయి, చైనాలో కూడా జరుగుతున్నాయి అన్నమాట. వీటన్నిటికీ అందరూ సైంటిఫికల్ రీజన్స్ వెతుకుతూనే ఉన్నారు, కానీ ఎవరికి తోచినట్టు వాళ్ళు రీజన్స్ వెతకడానికి ట్రై చేస్తున్నారు. ఆస్ట్రోనామికల్గా అంటే గ్రహాల ప్రభావం కూడా ఉంటుందా ఇలాంటి న్యాచురల్ కెలామిటీస్ జరిగినప్పుడు? ఆ కోణంలో ఇవాళ మనం ఒకసారి మాట్లాడదాము. శ్రీ కృష్ణ సుధి గారు, ఫేమస్ ఆస్ట్రాలజీ, ఇవాళ మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సరే, ఇప్పుడు చైనా ఇప్పుడు వరదలు స్టార్ట్ అయ్యాయి, బాగా విపరీతంగా ఉన్నాయి. రెండు వందల అరవై మూడు కిలోమీటర్లతో గాలులు వస్తున్నాయి, బిల్డింగ్లు బిల్డింగ్లు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? నెక్స్ట్ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ టూ త్రీ డేస్?
కాలజ్ఞానంలో కొన్ని వాక్యాలు ఉన్నాయి, నేను ఆ బుక్లో చదివి వినిపిస్తాను.
Sure.
గొప్ప సుడిగాలి టెక్రాదేశం నందు గొప్ప నది మధ్య పుట్టేనుమా, గాలి కొట్టినట్టు వందల పన్నెండు గ్రామాల వెయ్యిండ్లు గూలేనుమా, ఆ నదిలో నుండి గొప్ప పడవలు పద్దెనిమిది బోరగిల్లి పడేనుమా, ఉనికితో గాని వేగాని కా పడవలు పైకెగిరి భూమికి వచ్చేనుమా, అరవై మూరల దూరమైన ఒక గట్టున ఆ పడవలు చేరి అల్లాడేనుమా, పురవర్తి పురిపుత్తా గ్రామమున నుండేటి గృహములు సర్వనాశనమయ్యేనుమా, సుడిగాలి ఒక గడ్డనెత్తి మాకు పైనబడి ధరకు ముప్పై అడుగులు ఇంకేనుమా, వడగాలి విడిచిపెట్టి ఆ చెరువు చేసిన విడబడి బహుగాలి విసిరేనుమా. దీంట్లో ఇక్కడ ఆ రోజునున్న పరిస్థితుల్లో ఆయన ప్రొనౌన్సియేషను మనం కొంత అర్థం చేసుకోవచ్చు. వెయ్యిండ్లు కూలేనమ్మా, వెయ్యిళ్ళ పైన కూలిపోతాయి. అలానే వచ్చేసి గొప్ప సుడిగాలి టెక్రాదేశమునందు గొప్ప నది మధ్య పుట్టేనుమ.
టెక్నా దేశం అంది, టెక్రా.
టెక్రా దీంట్లో అన్నది అంటే ఒకటండి, ఆయన రాసింది ఏదైనా సరే దీన్ని ఏంటంటే డీకోడ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పేర్లు అటు ఇటు పడచ్చు.
అవును, కరెక్ట్. అప్పట్లో ఇవి ఈ పదాలు ఉండవు కదా.
అవును. తర్వాత వచ్చేసేసి అందులో చీనీ అనేవాళ్ళు అప్పట్లో, చీనీ చీనాంబరాలు అంటారు కదా, చీనా దేశం అన్నా అది చైనా కింద తీసుకోవచ్చు. ఆ గాలి విసిరిన దాని ప్రమాణం ఒక్రోసు ప్రమాణం ఉండేనుమా, లోకంలో కలకత్తా దేశం భూకంపలు అతడు పుట్టేనుమా. దాని తర్వాత యువతల భాగానికి వస్తే హిమాలయాల అవతల నుంచి అవతలకు వచ్చేసేసి దాని తర్వాత ఇక్కడ కూడా భాద్రపద మాసమైన మందవారమున భూమి నుక్కు భూమి నూట యాభై అడుగులను భూకంపం నాలుగు జాములు కలిగి వికలమై నాలుగుళ్ళు అదిరేనుమా.
ఇండియా
నాలుగుళ్ళు అంటే ఫోర్ విలేజెస్ అనుకోవద్దు, చాలా ప్రాంతం అనుకోవచ్చు.
చాలా నాలుగు అంటే
ఇక్కడ ఏంటంటే ఆయన చెప్పింది ఆ దేశంలో సుడిగాలి అనేది పన్నెండు గ్రామాలు వెయ్యుండ్లు గూలేనుమా. దీంట్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ గ్రహస్థితి సూర్యుడు, చంద్రుడు, బుధుడు, కుజుడు, రాహుకేతువులు అంటున్నారు కదా, ఈ తొమ్మిది గ్రహాలకు సంబంధించిన గ్రహస్థితి ఒక భారతదేశానికి వర్తించదండి. వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా, దాని పరమైన చర్చ వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళకు కూడా ఈ రాహుకేతుల ప్రభావం లేదంటే వచ్చేసి ఈ గ్రహణాల ప్రభావం వాళ్ళ ఈ మిగతా ఈ గ్రహ సంచార గతులు వాళ్ళ మీద కూడా ప్రభావం చూపెడతాయి భూమి మీద.
నమ్మినా నమ్మకపోయినా గ్రహాలు ఉన్నాయి పడుతుంది.
మొన్నే ఉంటే దాని ప్రభావం ఉండి తీరుతుంది గ్యారంటీగా.
ఉమ్, ఉమ్.
దాని ప్రకారం వాళ్ళకి ఇప్పుడు వచ్చేది నీటి ప్రమాదమే కదా దాంట్లో.
నేను అక్కడెక్కడ స్పెసిఫిక్గా చెప్పలేదు కదా ప్లేస్ కూడా.
ఇప్పుడు టెక్రా అనే దాన్ని దానికి ఎందుకు అన్వయించుకోకూడదు అంటా నేను. వాళ్ళు డీకోడ్ చేసేప్పుడు దీన్ని
రేపు ఇంకో దేశానికి వస్తే మరి అక్కడ కూడా అనువదించుకోవచ్చు కదా.
అంటే ఇక్కడ సిరీస్ ఉందండి. వికారి మీద మూడేసి విష్ణునామం మీద వీరవసంతులు వచ్చేనమా, వికారి మూడారు వెళ్తేనే భూమికి వీరవసంతులు వచ్చేనమా. దీన్ని ఒక వరుసగా చెప్పుకుంటూ వచ్చాడు ఆయన ఆ సిరీస్ని. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ దీన్ని దానికి అన్వయించి చెప్తున్నాను కానివ్వండి, కాకపోతే వచ్చేసి వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, క్రోధి ఇప్పుడు నడిచేది.
ఉమ్, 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 ఉమ్,
అందువల్ల ఏంటంటే వికా మూడు సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చేదని చెప్తున్నాడు కాబట్టి దాని ప్రకారంగా ఇది దీనికి అన్వయించవచ్చు అని చెప్పి నేను ఇచ్చేది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇంకొకటి ఏంటంటే దాంట్లో ఆయన రాసింది ఏదో as it is scripted book మనం దగ్గర లేదు, దాన్ని వీళ్ళు డీకోడ్ చేసి పెట్టారు.
ఉమ్, ఓకే.
డీకోడ్ చేసి పెట్టిన దాన్ని దాన్ని వచ్చేసేసి మనం ఈ సందర్భానికి తగినట్లుగా అన్వయించుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఒక సంవత్సరం నాడు అంటే ఏదైనా సరే ఒక క్యాలెండర్ ఇయర్, మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
క్రోధి వచ్చిన తర్వాత క్రోధి వెళ్ళే లోపల గ్రహణాలు ఎన్ని అవుతున్నాయి, ఆ గ్రహణాలు ఒక సంవత్సరం నాలుగు గ్రహణాలు వస్తే ఆ సంవత్సరం ఉత్పాతాలు పుడతాయని చెప్పేసి అని మామూలుగా పంచాంగ గణనలో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన కాదు, మామూలుగా ఎవరైనా సరే పంచాంగం గణించేటప్పుడు దీన్ని రకరకాలు ఉన్నాయండి.
ఉమ్,
మీకు ఇవాళ ఇవాళ ఉన్నట్టే ఆ రోజుల్లో కూడా హేతుబద్ధత కావాలని కోరిన ఆయన ఒక ఆయన ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
రట్టమతం అంటారు, విన్నారా పేరున్నారా? రట్టమతం పోతున్నాడు అంటుంటారు సహజంగా. ఆయన ఒక కవి, ఆయన రెట్టుడు ఆయన పేరు.
ఉమ్.
ఆయన ఒక పుస్తకం రాశారు రట్టమత శాస్త్రం అని, రట్టమత శాస్త్రం.
రటమత శాస్త్రం. ఆ,
దాంట్లో క్లియర్గా ఉన్నాయి ఇలాంటివి కొన్ని.
ఆ,
గురుడు ఇక్కడ ఉంటే ఇలా జరుగుతుంది, గురుడు ఇక్కడ, ఎందుకంటే ఏది ఒకసారిగా ఆయన చూసి రాయలేదు.
ఆ,
దాన్ని వచ్చేసి ప్రాక్టికల్గా దానికి ఒక గాలగణనలో ఏమేం జరుగుతున్నాయని చూసుకొని దానికి హేతుబద్ధత చేతికే రాశాడు ఆయన.
ఉమ్.
ఎప్పుడైనా మామూలుగా మనకి ఎదురు పెద్దానికి ఎదురు మాట్లాడుతున్నాడు, వీడు ఎదురు మాత్రం రటమతం పోతున్నాడు రా అని చెప్పేసి అంటారు కదా.
అవును. ఆ,
ఇలాంటి దానికి కూడా ఆయన ఒక పుస్తకం రాశాడు, దానికి కూడా ఆయన కూడా ఒప్పుకున్నాడు కొన్ని ఇలాంటివి.
ఉమ్, ఉమ్,
హేతుబద్ధత లేదంటే హేతువాదం కోరేవాళ్ళు హేతువు చూపెట్టినప్పుడు ఒప్పుకోవాలి. కానీ వాళ్ళ వచ్చిన జ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వచ్చిన ప్రాబ్లం అది.
ఉమ్, ఉమ్,
సైంటిఫిక్ రీజన్ ఇచ్చినా సరే, సైంటిఫిక్గా అంటే కేవలం వచ్చేసి ల్యాబొరేటరీలో పరీక్షిస్తే అది ప్రూవ్ అయ్యేదే సైంటిఫిక్ కాదు కాబట్టి నేచర్ క్రియ ప్రూవ్ చేస్తున్నప్పుడు దాన్ని ఒప్పుకొని తీరాలి కదా.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఇదంతా ఈ పుస్తకాలు కానివ్వండి, ఈ పంచాంగాలు కానీ ఇవన్నీ ఒక రకమైన ట్రాషు, లేకుంటే ఒక రకమైన మూఢత్వంతో రాసినవి అన్నట్టు మాట్లాడుతున్నారు.
అదే అర్థం కాక అని ఉంటారు. ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ,
అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి కదా. ఇప్పుడు మీ ఇప్పుడంతా సబ్జెక్ట్ సిలబస్ ఎలా అయిపోయిందంటే అండి, ఒక చిన్న క్యాలిక్యులేషన్కి కూడా దానికి వచ్చేసేసి ఏదో రకమైనటువంటి ఒక మొద్దు లెక్క వేసేసుకొని మనం వాళ్ళ క్యాలెండర్ కండి లెక్క ఏమన్నా ఉందా చెప్పండి మీరు?
ఉమ్, ఉమ్, ఉమ్. లేదు, మీరు ఇందాక చెప్పిన అనాలిసిస్ ప్రకారం లేదు లేదు.
మామూలుగా ఫలానా డేట్ తర్వాత ఫలానా డేటు, కానీ పంచాంగం రాయాలంటే తిథికో లెక్క రాయాలి, వారానికి లెక్క రాసుకోవాలి.
అవును. ఉమ్, ఉమ్,
వా- నక్షత్రానికి ఒక లెక్క రాయాలి, యోగానికి కరణానికి, దాంట్లో వర్జ్యం, లగ్న స్ఫుటాలు, ఏ ప్రాంతానికి మనం జాతకం కడుతున్నాం ఆ క్షేత్ర లగ్నం తీసుకొని దానికి ఉన్నటువంటి ప్రామాణికంలకు లెక్క కట్టాలి ముందు. ఊరికే దేన్ని వచ్చేసి ఒక రోజుతో చెప్పలేదండి, దానికి ఒక సిలబస్ మొత్తం ఒక రకంగా ఒక రకమైన ప్రతిదానికి ఒక లెక్క తీసుకుని వచ్చి ఆ ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే ఇది ఇది ప్రామాణికం అని చెప్పి పెట్టిన తర్వాత ఆ ప్రామాణికం ప్రకారం పంచాంగం రాయటం మొదలు పెడతారు.
మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ ఆస్ట్రాలజీ గురించి అండ్ గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుంది ఈ గ్రహణం వల్ల కానీ ఇప్పుడు జరుగుతున్న నేచురల్ కెలామిటీస్కి కారణం గ్రహాల నుండి కూడా ఉంటుందా అన్న దాని మీద చక్కటి డిస్కషన్ జరిగింది. గురుజీ మళ్ళీ ఇంకో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.